ప్రధాని నరేంద్ర మోడీ రక్షాబంధన్ వేడుకలను చిన్నారులతో కలిసి జరుపుకున్నారు. ఢిల్లీ పాఠశాల విద్యార్థులు ప్రధాని నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం మోడీ వారితో కొంతసేపు సరదాగా ముచ్చటించారు. చిన్నారులతో రాఖీలు కట్టించుకోవటం ఆనందంగా ఉందని ప్రధాని మోడీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతకుముందు రాఖీ పండుగను పురస్కరించుకొని దేశ ప్రజలకు మోడీ శుభాకాంక్షలను తెలియజేశారు. సోదర సోదరీమణుల మధ్య అపరిమిత ప్రేమకు ప్రతీక రక్షాబంధన్ అని పేర్కొన్నారు.